UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Because ఏంటంటే జాన్‌లో మంచి 'హనుమాన్' మంచి హిట్. యాక్చువల్‌గా మీరు 2 సాంగ్స్ కంపోజ్ చేశారు కదా! 2 సాంగ్స్ కూడా సూపర్ హిట్.
యాహ్!
అండ్ ఇప్పుడు కమిటీ కుర్రాళ్ళు అయితే అసలు బయట కుర్రాళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్న మూవీ ఇది. అండ్ ఎస్పెషల్లీ మ్యూజిక్ కానివ్వండి, బ్యాక్‌గ్రౌండ్ కానివ్వండి, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అంతా కూడా వండర్‌ఫుల్‌గా అలా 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 వెళ్ళిపోతుంది. అటు క్లాస్ ఇటు మాస్ అందరికీ కూడా బాగా నచ్చిన మూవీ ఇది. అండ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సక్సెస్‌ని?
అంతే, ఎంజాయ్ చేసి చేసి అలసిపోయాను.
అవునా? మళ్ళీ ఎక్కడికైనా ప్లాన్ చేస్తున్నారా ట్రిప్‌కి వెళ్ళడానికి?
మళ్ళీ లేదండి, ఇంకేం లేదు. యాహ్!
సో, ఎంజాయ్ చేసి చేసి అలసిపోయారు. జనరల్‌గా మేమందరమేమో ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామని వెయిట్ చేస్తూ ఉంటాము. మీరేమో ఎంజాయ్ చేసి చేసి అలసిపోయారు.
అంటే లాస్ట్ ఇప్పుడు 2 వీక్స్ దాటింది సినిమా రిలీజ్ అయ్యి. సో ఇంకా స్ట్రాంగ్గా వెళ్తుంది ఫిలిం. సో అంటే ఇంకా వెళ్తుంది కాబట్టి ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకొక 1 వీక్ కూడా ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే it go strong. Next week కూడా ఇంకా చాలా బాగా వెళ్తుంది.
ఎక్కడి నుంచి ఎక్కడికి sir journey? Software engineer to now music composer. మధ్యలో మంచి మంచి సాంగ్స్ 'ఉయ్యాల జంపాల', 'పిల్లా నువ్వు లేని జీవితం' అండ్ <smacks lips> అంటే రీసెంట్‌గా మొన్న 'తిరువులో' ఒక సాంగ్. అంటే వండర్‌ఫుల్, వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ సాంగ్స్ మీవన్నీ కూడా.
బేబీ కూడా మధ్య last year. yeah!
'Baby' yeah! So, జనరల్‌గా అసలు అప్పట్లో అంటే మీరు సాఫ్ట్‌వేర్‌లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎక్స్‌పెక్ట్ చేసారా? వన్ డే చేసినట్టున్నారు కదా జాబు?
లేదండి, నేను 2 ఇయర్స్ చేశాను.
2 ఇయర్స్ చేసారా? సడెన్‌గా ఎందుకు మానేసారు మరి? పాపం మీ మదర్‌కి సర్ప్రైజ్ ఇచ్చారు కదా! మానేసి.
అవును.
<chuckles> ఆవిడకి తేరుకోవడానికి 3 రోజులు పట్టింది.
అంటే అర్థమైపోయిందండి. ఈ ఎక్సైటింగ్గా first 1 year 1.5 year, first 1.5 year నాకు బాగానే అనిపించింది.
మన destination ఇది కాదు అనిపించిందా?
తర్వాత పనంతా వచ్చేసిన తర్వాత నాకు బోర్ కొట్టేసింది, ఇంతేనా ఇంకా ఇంకేముంటుంది అన్నట్టు.
కానీ మేబీ లోపల ఒక క్రియేటివ్ క్రేవింగ్స్ ఉన్న ఎవరికైనా కానివ్వండి, అది ఎంత పెద్ద జాబ్ అయినా, మేబీ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కాదు, గెజిటెడ్ ఆఫీసర్ అయినా కానీ, ఆ క్రేవింగ్స్ అనేది ఎంత సాలరీలో కూడా ఆ క్రేవింగ్స్ తగ్గవు కదా!
అలాగా. యాహ్! యాహ్!
పర్లేదు ఇన్‌కమ్ బానే వస్తుంది అని అనిపించదు కదా!
అవును.
మన క్రేవింగ్స్ ఏవున్నాయో అవి కంప్లీట్ చేసుకోవాలి అని అనిపిస్తుంది.
అవును. కరెక్టే. యాహ్! అంటే అవునవును.
ఎస్పెషల్లీ క్రియేటివ్ థాట్స్ ఉన్నప్పుడు.
అవును.
కానీ అంత చదువుకొని మేబీ ఈ ఫీల్డ్ సెక్యూర్డ్ కాదు. లైక్ అంటే 100 మందిలో గట్టిగా 10 మంది సక్సెస్ అయ్యే ఫీల్డ్ ఇది.
అవును.
ఆ టైంలో ఎలాగా మీరు పైగా కంప్లీట్‌గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు.
యాహ్! యాహ్! యాహ్!
బ్యాక్‌గ్రౌండ్ చూసుకుంటే వెనకాల బోలెడన్ని డబ్బులుంటే అది వేరు.
అదే లేదు.
కాకపోతే ఇదంతా ఒక ఎక్స్‌పెరిమెంటల్ కదా! ఆ ఎక్స్‌పెరిమెంట్‌లో నుంచి మీరు బయటికి రావడానికి మీరంటే ఏమో అని చెప్పి ధైర్యం ఎలా వచ్చింది మీకు?
అవునండి. అంటే I was young enough to do these experiments అండి అప్పుడు.
హ్మ్.
నాకు ఇంజనీరింగ్ అయిపోగానే జాబ్ వచ్చింది 21కి. సో 23 వరకు చేశాను. సో ఇప్పుడే అంత let's experiment అనే ఇది కూడా నేను ఒక 3-4 ఇయర్స్ గ్రేస్ పీరియడ్ కూడా పెట్టుకున్నాను అండి.
హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ నాకు అంటే మనకి టాలెంట్ ఉందని మనకు అనిపించడం వేరు, మనం టాలెంటెడ్ అని మనకు పని ఇచ్చే వాళ్ళు గుర్తించడం వేరు కదా.
బయట వాళ్ళందరికీ యెస్. యెస్. యెస్.
సో ఒక 3-4 ఇయర్స్ ట్రై చేద్దాము, మేమైనా మినిమం మనం గ్రోత్ ఏమైనా ఉంటే then నాకు అర్థమవుతుంది, లేకపోతే let's get back to IT అని నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను.
హ్మ్.
సో దాని అంటే క్యాల్కులేటెడ్ స్టెప్పే అండి, ఏదే గాల్లో స్టబ్బర్న్గా ఎట్లయినా నేను అవ్వాలి ఇదే అవ్వాలి అని కొంతమంది చెప్తుంటారు చూడండి, నేను ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసాను, ట్రైన్ ఎక్కి చెన్నై వెళ్ళిపోయాను అంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
అలా ఏం కాదండి, క్యాల్కులేటెడ్ స్టెప్.
హ్మ్. మీరు ఏదైనా ఎక్కి ఇక్కడికొచ్చారా? లేకపోతే ఇక్కడేనా?
ఇక్కడే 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 అండి, ఏ ఎక్కలేదు.
<chuckles> ఓకే. ఏది ఎక్కలేదు. ఓకే. మొత్తం అంటే పుట్టింది, పెరిగింది అంతా హైదరాబాద్.
లేదండి, పుట్టింది కర్నూలు, ఆదోని, రాయలసీమ.
ఓకే. రాయలసీమ. హ్మ్.
అండ్ కొంతవరకు
మిమ్మల్ని చూస్తే అస్సలలా అనిపించట్లేదు సార్. చాలా సాఫ్ట్‌గా ఉన్నారు.
<laughs> అనంతపూర్.
హ్మ్.
దాని తర్వాత మా ఫాదర్ బ్యాంకర్ కాబట్టి మళ్ళీ ఇంకో ట్రాన్స్ఫర్ వస్తే then హైదరాబాద్లో పెట్టి ఆయన అటు ఇటు తిరిగారు వేరే.
పాపం మీకెందుకు ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వడం అని చెప్పేసి ఆ కష్టమేదో ఆయనే పడ్డారు పాపం.
యా అదే యా యా
రైట్. మీనంటే మీలో ఒక మంచి సింగర్ ఉన్నారని మీకెప్పుడు తెలిసింది?
చిన్నప్పుడే అండి. అంటే
మ్యూజిక్ నేర్చుకున్నారా?
అప్పుడేం నేర్చుకోలేదు, నేను ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేర్చుకున్నానండి.
హ్మ్. ఓహ్! ఇలా కూడా నేర్చుకోవచ్చా?
అది అది నేనే కనుక్కున్నాను నా గురించి.
ఓకే. Because ఎందుకంటే చాలా మంది సింగర్స్‌తో ఇంటర్వ్యూస్ చేసినప్పుడు రామాచారి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చిన్నప్పటి నుంచి అదేదో కఠోర దీక్షలాగా ప్రతిరోజు చేయాల్సిన సాధనలాగా ఎవ్రీ డే పాడుతూ అలా మాట్లాడుతూ అలా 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 మేము సింగర్స్ అయ్యామని చెప్తే ఓ సింగింగ్ అంటే అప్పటి నుంచి నేర్చుకుంటే గానీ రాదేమో అనిపిస్తది. సడెన్‌గా నాకు ఒక్కొక్కసారి వీళ్ళందరితో ఇంటర్వ్యూస్ చేసి I mean మీలాంటి వాళ్ళతో నేను కూడా సింగర్‌ని అయితే బాగుండు అనుకుంటా. కాకపోతే మళ్ళీ నేను సింగర్ అయిన దగ్గర నుంచి మీరందరూ ఏమైపోతారు అని చెప్పి అప్పుడప్పుడు ఇంక నేను కామ్ డౌన్ అయిపోతూ ఉంటాను.
అంటే దీనికి ఆ క్రియేటివ్ లిటిల్ ఆ ఇది ఉంటే చాలండి.
ఓకే.
మనం అంటే యాక్చువల్లీ పద్ధతి ప్రకారం ఏంటంటే చిన్నప్పటి నుంచి బాగా నేర్చుకుంటే, అంటే నేను జీవితంలో రిగ్రెట్ అయ్యేది ఒకటే అండి, చిన్నప్పుడు నాకు ఇవన్నీ తెలియవు మ్యూజిక్ నేర్చుకోవాలని.
హ్మ్.
నా సరౌండింగ్స్లో ఎవరూ సింగర్స్ కానీ మ్యూజిక్ నేర్చుకున్న వాళ్ళు ఎవరూ లేకుండే అనమాట.
హ్మ్.
సో నాకు మ్యూజిక్ నేర్చుకోవాలనేది తెలీదు. అప్పటి నుంచే నాకు తెలిసి నేర్చుకుంటే ఇప్పుడు ఇంకా బెటర్ మ్యూజిషియన్ అయిండేవాడిని అని అనిపిస్తుంది నాకు.
అసలు ఫ్యామిలీలో లైక్ అంటే ఈ మ్యూజిక్ ఇలా అసలు ఎవరు సింగర్స్, ఈవెన్ బాత్రూమ్ సింగర్స్ అసలు?
ఏం లేదండి, ఏం లేదండి అసలు. నా బాత్రూమ్ సింగింగ్ నుంచి స్టార్ట్ అయింది మంది.
ఓకే. ఓకే. అయినా మీలో మంచి లైక్ అంటే నేను వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇదంతా సెట్ చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ పట్టింది. ఏదో ఒకటి హమ్ చేస్తూనే ఉన్నారు మీరు.
<laughs> అది అది కామన్ అండి, అది ఏదో ఒకటి మైండ్లో తిరుగుతుంటుంది.
<chuckles> హ్మ్. ఓకే. ఇంట్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారంటే ఒకళ్ళు ఎక్కువ మాట్లాడితే ఒకళ్ళు తక్కువ మాట్లాడేవాళ్ళు.
అవును అవును.
అంటే లైక్ ఇంట్రోవర్ట్ అని చెప్పలేం కానీ బట్ ఇద్దరు ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటే కొంచెం కష్టం. మీ ఇంట్లో ఎలా కుదురుతుంది? ఒక పక్క ఆర్‌జే, ఒక పక్క సింగర్.
<laughs> మా ఇంట్లో సీజనల్ అండి, ఒక్కొక్కసారి నేను ఎక్కువ మాట్లాడతా, ఒక్కొక్కసారి రవళి ఎక్కువ మాట్లాడుతుంది.
<chuckles> హ్మ్. ఇదేమన్నా వెదరా సార్ సీజనలా?
<laughs> అంతే అంతే, ఇద్దరు ఒకే టైపే, కాకపోతే టైంని బట్టి ఇది.
<laughs> హ్మ్. ఓకే.
కాకపోతే రవళి గారు నాన్ స్టాప్ కదా!
అవును.
She is RJ.
అవును.
అసలు ఆర్‌జేలతో పోటీ పడడం చాలా కష్టం. జనరల్‌గా మీ ఇంట్లో ఎప్పుడైనా లైక్ మీరు రవళి గారు ఎప్పుడైనా ఆర్గ్యుమెంట్స్ చేసుకున్నప్పుడు ఎక్కువ ఎవరు విన్ అవుతారు? పర్లేదులే చెప్పేసేయండి.
<laughs> అంటే బేసిక్గా మా ఆర్గ్యుమెంట్స్ అన్ని చాలా ఇల్లాజికల్ ఉంటాయండి, చిన్న చిన్నవి. అంటే సినిమాకి లేట్ వెళ్తున్నామనో, మీకు అర్థమైందా? అంటే పనికిరాని
ఎవరైనా అవే చేస్తారు.
అదే అదే పనికిరాని దాని మీద ఆర్గ్యుమెంట్ ఉంటుంది.
పనికొచ్చే ఆర్గ్యుమెంట్ ఏ వైఫ్ అండ్ హస్బెండ్ చేయరు కదా!
సో దాంట్లో ఈ గెలుపోటమిలు అనేది పెద్ద పట్టించుకోమన్నమాట. ఆర్గ్యుమెంట్ అంటే పనికిరాని దాని మీద ఎవరు గెలిస్తే ఏంటి అన్నట్టు ఉంటుంది.
అలా కాదుగా. మీరు రవళి గారని చెప్తే
అంటే నేను గివప్ ఇచ్చేస్తానండి. ఇచ్చి అసలు ఈ టాపిక్ మీద ఎందుకు ఇంత ఆర్గ్యుమెంట్, అసలు ఓకే వదిలే అనే నేనే గివప్ ఇచ్చేస్తాను.
పోనీలే సార్. మంచి మంచి కట్టుబాట్లు.
<laughs>
జనరల్‌గా ఏంటంటే ఎక్కడైనా కానీ నేనేమనుకుంటానంటే లేడీస్ బేసిక్‌గా చాలా సున్నిత మనస్కులు, చాలా మంచి వాళ్ళు ఉంటారు కదా!
అబ్బా
<laughs> సో, రవళి గారు ఎంత ఆర్‌జే అయినప్పటికీ కూడా she is also very sensitive అనేది నా ఫీలింగ్.
అవును.
సో, పాపం తను అసలు మాట్లాడతారా ఎక్కువగా అని చెప్పేసి.
అయ్యా బాబోయ్, అసలు మీరు సర్లేండి పోన్లేండి, ఆ ఇమేజ్ అంటే ఓకే డన్.
<laughs> అంటే జనరల్‌గా మీరు చాలా ఎక్కువ మాట్లాడతారేమో ఇంట్లో. బయటకు కనిపించడానికి చాలా సైలెంట్‌గా కనబడుతూ ఉంటారు మీరు.
ఏం లేదండి, అంటే అలవాటు అయ్యే వరకు ఒకలాగా, అలవాటు అయిపోతే మామూలు regular human tendency.
Okay. And మీరు వన్స్ అంటే లైక్ మీ జర్నీలో ఎప్పుడైనా రవళి గారు మీరు లైక్ అంటే ఆవిడతో ఎప్పుడైనా పాటలు పాడించడం లాంటివి చేశారా?
పాడుతుందండి, చాలా బాగా పాడుతుంది రవళి. అంటే ట్రై చేసాం
మీ కంపోజిషన్‌లో నేను అంటున్నా.
ఇంకా చేయలేదు, లేదండి, లేదు.
నో. ఎందుకండి పాపం అలా?
అంటే నేను చేసిందే 2 సినిమాలు, దాంట్లో ఫీమేల్ సాంగ్స్ లేవు.
బట్ ప్రైవేట్ సాంగ్స్ మంచి, అంటే ప్రైవేట్ సాంగ్ నాకు అయోధ్యలో సయోధ్య సాంగ్ అది కూడా అసలు మేబీ మీది గోల్డెన్ హ్యాండ్ అనుకుంటా. ఏది పట్టుకున్నా గానీ చాలా మంచి హిట్స్ అవుతున్నాయి.
ఏమండి
<chuckles> లైక్ అంటే ఫెబ్‌లో అయోధ్య టైంలో ఆ సాంగ్ రిలీజ్ చేశారు. 4 లాంగ్వేజెస్‌లో రిలీజ్ చేశారు. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ. 4 సాంగ్స్‌లో కూడా I mean 4 లాంగ్వేజెస్‌లో కూడా సూపర్ హిట్ అయింది. అండ్ ఎస్పెషల్లీ తెలుగులో తీసుకుంటే ఆల్మోస్ట్ మంచి మంచి సింగర్స్‌ని ఇంట్రడ్యూస్ చేశారు ఆ టైంలో. ఆల్రెడీ ఉన్న సింగర్సే లేటెస్ట్ సింగర్స్ అనమాట. ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళని కాకుండా యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేశారు. సో లిరిక్స్ వైజ్‌గా చూసుకున్నా, కంపోజిషన్ వైజ్‌గా చూసుకున్నా అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఆ సాంగ్. ఆ టైంలో 4 to 5 songs వచ్చాయి అయోధ్య రిలేటెడ్. కాకపోతే మన సాంగ్ కొంచెం స్పెషల్‌గా ఉంది.
అవును, అంటే చాలా ఎక్కువగా, అంటే చాలా తక్కువ టైంలో ఎక్కువ కేర్ తీసుకొని మన బండి సంజయ్ గారికి ఆయనకంతా వినిపించి ఆయన రిలీజ్ చేశారు సాంగ్. సో చాలామందికి నచ్చి, చాలా లిరిక్స్ కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు, ఆయన చాలా మంచి లిరిసిస్ట్ అండి. ఆయన సాంస్క్రిట్ వర్డ్స్ అవన్నీ ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు, చాలా బ్యూటిఫుల్గా. సో అన్నీ సెట్ అయ్యాయి దానికి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.